Hello friends, welcome to Kostha kitchen. ఈరోజు ఎంతో రుచికరమైన mushroom fry ఈజీగా ఎలా తయారు చేయాలో చూద్దాం. తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: జీలకర్ర, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, garam masala పొడి, ఆల్రెడీ తరిగి పెట్టుకున్న మష్రూమ్స్, అలాగే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, చీలికగా చేసుకున్న పచ్చిమిరపకాయలు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, కరివేపాకు, కొత్తిమీర, జీడిపప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు తయారు చేయ విధానం చూద్దాం. నాలుగు వందల గ్రాముల మష్రూమ్స్ని తీసుకుని వాటిని వాటర్లో శుభ్రంగా కడుక్కుని వీడియోలో చూపించినట్లుగా పైన ఆ పొపరను తీసేయండి. తర్వాత వాటిని సన్నంగా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ని వెలిగించి దాని మీద కడాయిని పెట్టి నాలుగు చెంచాల ఆయిల్ని పోయండి. ఆయిల్ మరిగిన తర్వాత అందులో అందులో యాభై గ్రాముల జీడిపప్పు వేసి బాగా వేయించండి. అవి వేగిన తర్వాత మనం పక్కన కడిగి పెట్టుకున్న మష్రూమ్స్ని కడాయిలో వేసి బాగా వేయించండి. అలా కలుపుతూ తర్వాత కడాయి మీద మూతను పెట్టి ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి వదిలేయండి. మష్రూమ్లో ఉన్న నీరు అంతా పోయేంత వరకు అవి అలాగా కలుపుతూ ఉండాలి. మష్రూమ్లో నీరంతా ఎగిరిపోయి ఆయిల్ పైకి తేలిన తర్వాత మష్రూమ్స్ అండ్ జీడిపప్పు ఇవి అన్నీ కలిపి పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ పోసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో నాలుగు లవంగాలు, మూడు యాలకులు, చిన్న దాల్చిన చెక్క వేయాలి. వెంటనే ఒక స్పూన్ జీలకర్ర వేసి బాగా కలపాలి. ఇప్పుడు అందులో ఆల్రెడీ మనం తరిగి పెట్టుకుని ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసి బాగా కలపండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ చీలికలుగా చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలను వేసి బాగా కలపండి.
ఇవి కూడా బాగా వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి బాగా కలపండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఉండండి. ఇవన్నీ బాగా వేగినాయి అనుకున్న తర్వాత మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న మష్రూమ్స్ అండ్ జీడిపప్పును ఇందులో వేసి బాగా కలపండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడిన ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, రెండు పెద్ద స్పూన్ల చిల్లీ పౌడర్, స్పూనున్నర ధనియాల పొడి, హాఫ్ స్పూన్ garam masala పొడి వేసి బాగా కలపండి. మసాలాలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకుని ఈ ఫ్రైలో వేసి బాగా కలపండి. పాన్ మీద మూతను పెట్టి స్టవ్ని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచండి. ఐదు నిమిషాల తర్వాత మూతను తీసి ఫ్రైని బాగా కలపండి. మళ్ళీ మూతను పెట్టి ఒక రెండు నిమిషాలు ఫ్రైని అలాగా వేగనివ్వండి. తర్వాత మూతను తీసి బాగా కలపండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరను తీసుకొని ఫ్రై మీద జల్లి బాగా కలపండి. ఎంతో రుచికరమైన mushroom fry రెడీ అయిపోయిందండి. చూసారా mushroom fry చూడటానికి ఎంత బాగుందో. ఇదే విధంగా మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తెలపండి. Please like, share, subscribe Kostha Kitchen YouTube channel. Thank you for watching.